ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. వృషభ రాశి వారికి గనక మనం పరిశీలిస్తే ప్రధానంగా మనం గమనించే విషయం ఏంటంటే ఈ మాసంలో 13వ తారీఖు నుంచి కూడా కుజుడు పంచమాన్ని నుంచి షష్టంలోకి మారబోతున్నాడు. సరే, షష్టంలో ఉన్న కుజుడు కొన్నిటికి మంచి రిజల్ట్స్ని ఇచ్చినా కొన్నిటికి మాత్రం అన్ని మంచి రిజల్ట్స్ ఇవ్వడు. సో ఒకటి, మన ఎనిమీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం కాంకర్ చేస్తాము అని చెప్తారు. అంటే మనకున్న శత్రువులని మనము అధిగమించగలము. అలాగే అనారోగ్య సంబంధంగా ఉండే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా మనకి చాలా వరకు రిలీఫ్ అనేది వస్తుంది అని చెప్తూ ఉంటారు. వీటన్నిటితో పాటు కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి కూడా మీకు మంచి మార్పులు కనపడే అవకాశాలు ఉంటాయి అని చెప్తూ ఉంటాం. కాబట్టి ఒక రకంగా కుజుడు షష్టంలోకి రావటం కొన్ని విషయాల్లో చాలా చాలా మంచి రిజల్ట్స్ని ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది. కానీ ఇదే షష్టంలో ఉన్న కుజుడు తప్పనిసరిగా చిన్న చితక ఆపరేషన్స్ను కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అనారోగ్యం అనేది క్లియర్ అవుతున్న వాళ్ళు ఉంటారు. అలాగే సడన్గా వీళ్ళకి ఆపరేషన్స్ లాంటివి అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. దీంతో పాటు మీ యొక్క జీవిత భాగస్వామికి సంబంధించి వారి యొక్క ఆరోగ్యం గురించి, ఆర్థికపరమైన విషయాల గురించి తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. ఇది మెయిన్గా వృషభ రాశి వారు గమనించుకోవాలి. సరే, ఇక్కడ ప్రధానంగా ఇంకొక విషయం ఏమిటి, ఆస్తిపాస్తులకి సంబంధించి మీరు గనక ఏమైనా అమ్మకాలు లాంటివి చేయాలని ప్రయత్నిస్తూ ఉంటే ఆ విషయంలో కూడా మీకు చాలా వరకు పాజిటివ్గా ఉంటుంది. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఇంటికి సంబంధించి లేదా ఇంటి పరంగా మీరు ఏవైనా సరే అమ్మకాలు, కొనుగోలు ఇలాంటివి ఏవైనా చేయాలనుకుంటున్నా ఆ కొనుగోలు కంటే కూడా అమ్మకాలకి సంబంధించి ప్రయత్నం చేస్తూ ఉంటే అందులో మీకు బాగుంటుంది అని చెప్పుకుంటున్నాం. సంతానానికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇబ్బందికి గురయ్యే అంశాలంటూ ఏవీ కనిపించటం లేదు. సో మీ సంతానం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అనుకుందాం, వాళ్ళకి ఇంక్రిమెంట్స్ అనుకుందాం, ప్రమోషన్స్ అనుకుందాం, ఇలాంటివన్నీ కూడా చాలా బాగుంటాయి. విద్యార్థులకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ షేర్ మార్కెట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వారికి కూడా ఆర్థికంగా చాలా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. సరే, ఆర్థికంగా ఈ మాసం అంతా కూడా ఆశించిన విధంగా ఉంటుంది. రుణాలు తీసుకోవాలి అని ప్రయత్నం చేస్తున్న వారికి కూడా చాలా వరకు బాగుంటుందనే చెప్పుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. అలాగే ఎవరైతే బిజినెస్లు చేస్తున్నారో వారికి కూడా బిజినెస్ పరంగా ప్రయాణాలు లాంటివి ఉండటం, అలాగే దీంతో పాటు బిజినెస్ పరంగా వీరికి ఖర్చులు అధికంగా ఉండటం, బిజినెస్కి సంబంధించి ఎంత ఒత్తిడి ఉన్నా దానికి సంబంధించి వీళ్ళు పెద్దగా రియాక్ట్ అవ్వకపోవటం, సో ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సరే, నడిస్తే నడిచింది, లేకపోతే లేదు, ఇంకా నేను పెట్టాల్సినంత కృషి పెట్టేశాను, ఈ కాన్సెప్ట్ మీలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సరే, శని ఎంత వక్రగతిలో ఉన్నా, శని ఎంత మంచి చేస్తున్నా ఇక్కడ కుజుని మార్పుని కూడా మనం తీసుకుంటూ వెళ్తున్నాం గనక ఇక్కడ ప్రధానంగా ఈ కుజుడు ఇక్కడ ఉండటం వల్ల మీకు బేసిక్గా కొంచెం ఖర్చులు లాంటివి ఉండటం కూడా కనపడుతూ ఉంటుంది. సో ఆర్థికంగా బాగున్నా ఖర్చులు కూడా ఉండబోతున్నాయి అని చెప్పుకుంటున్నాం. వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్స్ కనబడుతున్నాయి, కానీ ఓవరాల్గా ఆర్థికంగా వీళ్ళకి కొంత అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగపరంగా ఈ మాసం అంతా కూడా ఆర్థికంగా బాగుంది. అలాగే ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా అనుకూలమైన స్థితిగతులు, అంటే వ్యాపారం అంటానికంటే కూడా ఉద్యోగస్తులకి ఇతర వృత్తులలో ఉన్న వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సరే, మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. ఈ రాశి వాళ్ళు మాత్రం ఇక్కడ చక్కగానండి గొడుగు దానం ఇవ్వటం, గొడుగు దానం ఇచ్చి నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణలు చేసి ఎవరికైనా బీదలకి ఒక 5గురికో 10 మందికో అన్నదానం చేస్తే ఇంకా మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.